జై శ్రీరామ్. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. హిందూ బంధువులందరూ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఇప్పటి వరకు కూడా హిందువులు కొంతమంది సహాయం చేసి ఛానల్ ఇప్పటి వరకు సపోర్ట్ చేశారు. జై శ్రీరామ్. ఈ షార్ట్ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, పాస్టర్లు గ్రామాల్లోని వారి యొక్క సువార్తలు ఎలా ప్రకటిస్తున్నారో నేను కూడా అదేవిధంగా అనేకమైన గ్రామాల్లో మన Hindu dharma గురించి కొన్ని మంచి విషయాలు బోధించాలని, హిందువులను చైతన్యవంతులు చేయాలని, అక్కడ వీడియోలు తీసి జీవన విధానము పరిస్థితులన్నీ కూడా మా ఛానల్లో పెట్టాలని ఎన్నో ఆలోచించి నా సాక్ష్యాన్ని కూడా చెప్పి మత మార్పిడి గురి కాకుండా చేయాలని ఆలోచన చేశాము. అందుకనుక ఒక వెహికల్ కోసం అడగడం జరిగింది. అయితే ఒక పెద్ద ఆయన నాకు ఒక సైకిల్ స్పాన్సర్ చేశారు. అయితే వెనకాల ఒక డిజిటల్ బాక్స్ ఒకటి, ఒక స్పీకర్ ఒకటి, ఒక బ్యానర్ ఒకటి తయారు చేయవలసింది ఉంది. ఒక సహోదరుడు 500 సాయం చేశాడు. ఇంకా 6000 రూపాయలు అవసరం ఉంది. ఎవరైనా పెద్ద మనసు చేసుకుని ఒక్కళ్ళు ఇచ్చినా 6000 సంతోషమే. అది ఒక డిజిటల్ బాక్స్, ఒక బ్యానర్ ఒకటి, ఒక మౌత్ కొనడం జరుగుతుంది. ఎందుకంటే సైకిల్ వెనకాల అది ఫిట్ చేసినప్పుడు గ్రామాల్లో సైకిల్ స్టాండ్ వేసి మనం చక్కగా నిలబడి ధర్మ ప్రచారం చేసుకోవచ్చు. జై శ్రీరామ్. ఆలోచన చేశాను, తక్కువలో తక్కువ ఖర్చులు ఆలోచన చేశాను. లేకుంటే ఒక 6 మంది తను ఒక 1000 రూపాయలు చొప్పున 6 మంది 6000 సహాయం చేసిన ఈ ధర్మ కార్యక్రమం జరగడానికి ప్రోత్సహించినట్టయితే జై శ్రీరామ్. తప్పకుండా హెల్ప్ చేయండి, సాయం చేయండి. అంతేకాకుండా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అపార్థం చేసుకోకండి, బ్యాడ్ కామెంట్ పెట్టొద్దు, శోధించొద్దు. దయచేసి సాయం హెల్ప్ చేయండి. అంతేకాకుండా డిస్క్రిప్షన్లో ఒక లింక్ వీడియో కూడా పెట్టాను, దయచేసి అది కూడా చూడండి. మన ధర్మానికి మనం సహాయం చేద్దాం. ధర్మ కార్యక్రమాలు చేసేవాళ్ళు ముందుకెళ్తున్నప్పుడు హెల్ప్ చేయండి, సహాయం చేయండి. డబ్బు శాశ్వతం కాదు, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. మంచి పనులు ఇప్పుడు కూడా నిలిచిపోతాయని చెప్తా ఉన్నాను. నేను డబ్బులు అడుక్కోవడానికి ఛానల్ పెట్టలేదండి, దయచేసి అపార్థం చేసుకోవద్దు. చాలామంది అపార్థం చేసుకొని బ్యాడ్ కామెంట్లు పెడతా ఉన్నారు. సైకిల్ స్పాన్సర్ చేశారు ఒక బాక్స్ని, దానికి సంబంధించిన సామాన్లు కొనడానికి 6000 రూపాయలు అవసరం ఉంది. ఒక సహోదరుడు ఆల్రెడీ 500 సాయం చేశాడు. ఒక 6000 రూపాయలు సాయం చేస్తే మన కార్యక్రమం పూర్తి చేయగలుగుతానని మన హిందువులకు చెప్పడం జరుగుతూ ఉంది. జై శ్రీరామ్. హెల్ప్ చేయండి, సాయం చేయండి, ప్రోత్సహించండి. మరొక షార్ట్ వీడియోలు కలుద్దాం. Thank you.